గెండ్లు ఎట్ట తినకపోతారా మీ? ఏం కదా నీకా? లేబుల్ ఒకటే వాయు. రెడీ హై. కోడి పేగులు తినేసే చూస్తున్నదే రెడీగా.
అల్లాడుతున్నది. గుడ్డు ఉంటుంది దీంట్లో.
ఇది తీసుకొద్దామంటే నాకు ఏడా మళ్ళీ బిడ్డ తింటది, ముళ్ళు గిల్లులు గుచ్చుకునేస్తాయి, ముళ్ళు దాస్తుంటుంది ఇంట్లో. ఆలోచిస్తా ఉన్నా, ఏమీ దొరకలే. ఇంకేమి తీసుకొని పోకపోతే అట్లా అనేసి మళ్ళీ ఏదో ఒకటి ఈ వారానికి అయితే అడ్జస్ట్ అయిపోవాలి. వద్దు వద్దు, కవర్లో వేసి పెడదాం. ఉండు తల్లి, నన్ను తరగనీరా.
ఇట్రామే. దీని మీద కూర్చోవాలా? సరే రా, కూర్చుందు.
ఛే! నానా, గెండి చేప. గెండి చేప. ఏమన్నా బజార్లో కూడా జిలేబీలు లేవు, గెండ్లే ఫుల్గా గెండ్లు, రూప్చందులు.
ఏమన్నాయమే? జిలేబీలు లేవా?
జిలేబీలు లేవు. ఏ కత్తి తొక్కబా.
నువ్వు గడు పోయినావా? పోయినావు? ఏం చేపలు ఉన్నాయి? ఈ చేపలు ఉన్నాయా?
గెండి చేప, గెండి చేప.
ఏదన్నా వేసుకుని ఉంటేమి బాగా కూర్చుంటేమి వేసుకుని.
నాయనా, గెండి చేపది.
చెప్తానే ఉండాలి ఇంక. తొమ్మిది అయిపోయిందా?
తొమ్మిది కదా, నీళ్ళు కావాలి తల్లి.
నేను పట్టిస్తుందా? అట్టే పెట్టు, అట్టే పెట్టు. అబ్బో.
కట్ చేయాలి. Hi friends, welcome to our channel SS Sandhya Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా అయితే అందరికీ హ్యాపీ సండే. సండే స్పెషల్గా మేము అదే గెంటి చేపలు తెచ్చా. మామూలుగా అయితే తేను, కాకపోతే తెచ్చానా ఈరోజు, చాలా రోజులు అయితే. రే రే రే, ఏం తింటున్నావా? డేయ్, ఏం తింటున్నావు నువ్వు? ఉండా ఉండా. అది పీసులు, ఏ పీసులు తినేస్తుంది మీ పిల్ల? తల్లే, నానా, రే, అయితే నన్ను తినకూడదురా, సరేనా నానా? ఏందా? ఆ? <laughs> ఏందా? హాయ్ చెప్దురా. ఓకే, ఇప్పుడు చెప్పు. హాయ్. బాగుండారా? బాగా చెప్పు, తినట్టు నుంచి. బాగుండారా? బో తిన్నారా? సౌండ్ మే కొలయా? అమ్మి మాట్లాడుతుంటే మధ్యలో డిస్టర్బ్ చేస్తా, నువ్వు కూడా శబ్దాలు చేస్తున్నావా? కదరా తల్లా? అది చెప్పేది, చెప్పేది అందరికీ చెప్పు నాన్న, అందరికీ హ్యాపీ సండే. ఆదివారం ఒకటే ఉంటారు ఇంటికాడ, లేక మిగతా టైంలో నేను